మార్చి 8 మనకు మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి తిథి రోజున మర్చిపోకుండా బీరువాలో ఇది ఒకటి పెడితే చాలు, బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది. ఆ పరమశివుడే మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఏంటంటేనండి, బీరువాలో ఈ యొక్క ఆకుని పెట్టండి. అలా పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన జీవితం అనేది మారిపోతుందన్నమాట. కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదిస్తారు. చక్కగా ఏంటంటే ధనం రావటం, ధన ద్వారాలు తెచ్చుకోవటం, అలాగే వచ్చేసి నాలుగు వైపుల నుంచి కూడా ధనాకర్ష శక్తి అనేది పెరగటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, చక్కగా మార్చు అంటే 8వ తేదీ శుక్రవారం మహాశివరాత్రి, పరమ పవిత్రమైన రోజు. ఈ రోజున ఎవరైతే చక్కగా బీరువాలో ఈ ఆకుని పెడతారో వారి సుడి తిరిగిపోతుంది. ధనం లేక చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు. డబ్బు రాదు, ఎంత సంపాదించినా కానీ ధనం అనేది మన దగ్గర నిలవదు కదా. అలాంటి వాళ్ళు ఈ పనిని చేయటం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూస్తామని చెప్పొచ్చు. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది, మన జీవితం మారిపోతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే కనుకనండి, శివరాత్రి పండుగ అంటే మనకు గొప్ప పర్వదినంగా మనం జరుపుకుంటూ ఉంటాము. ఈ రోజు ఖచ్చితంగా ఏంటంటేనండి, ఉపవాసం ఉండటం, జాగారణ చేయటం, అలానే కాకుండా శివభజన చేయటం, ఇవన్నీ కూడా పరమ పవిత్రంగా మనం చూస్తూ ఉంటాము. చక్కగా ఈ రోజు ఏంటంటే శివాలయానికి వెళ్ళడం, అలాగే కాకుండా శివుణ్ణి రకరకాల ద్రవ్యాలతో అభిషేకించటం, అలాగే వచ్చేసి ఏంటంటే మన కోరికల్ని తీర్చమని ఆ పరమేశ్వరుణ్ణి అడగటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము. అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి, మనం చక్కగా శివరాత్రి పండగను ఏంటంటే ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. అందరూ కూడా కలిసి మెలిసి గుళ్ళకు వెళ్ళడం, పూజలు చేసుకోవటం, అలాగే కాకుండా కలిసి మెలిసి ఉపవాసాలు ఉండటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. మనం ఏంటంటే ఇంట్లో కూడా దీపం పెట్టుకుంటాం, అలాగే కాకుండా గుడికి వెళ్ళి అక్కడ కూడా శివుణ్ణి అభిషేకిస్తాము. పాలతో, నీళ్లతో, పంచామృతాలతో, అలానే కాకుండా నవధాన్యాలతో, అలాగే వచ్చేసి బిల్వ పత్రాలతో, ఇలా రకరకాలుగా తేనె, పెరుగు, ఇలా రకరకాలుగా అభిషేకిస్తూ ఉంటారు. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివుణ్ణి అభిషేకిస్తే చాలా మంచిదనమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి, అంటే పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో మనం చక్కగా పూజించి ఆరాధించిన, అలాగే మనం భక్తి భావంతో శివయ్య అని అనుకున్నా సరేనండి, ఖచ్చితంగా మన యొక్క సమస్యని తీరుస్తాడు, మన బాధని తీర్చేస్తాడు, మనకు కావలసినంత సంపద, మనకు చక్కటి ఐశ్వర్యము, ఆరోగ్య ప్రాప్తిని కూడా కలగజేస్తాడని పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి, చక్కగా అంటే ఈ పరిహారము సిద్ధిస్తుంది, ఉపయోగపడుతుంది, మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. చాలామంది కూడా డబ్బు సంపాదిస్తారు, అయినప్పటికీ కూడా ధనం మిగలక చాలా బాధపడిపోతూ ఉంటారు. బీరువాలో డబ్బు పెడితే అస్సలు ఉండదండి, బీరువాలో బంగారం పెట్టినా కానీ ఉండదండి. ఎందుకో మాకు అర్థం కాదు. ఈ రోజు పెడితే అంటే ఖర్చు అయిపోతూ ఉంటుంది, ఏం చెయ్యాలో తెలియదని బాధపడుతూ ఉంటారు చాలామంది కూడా. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి, ఈ పరిహారం చేయటం వల్ల చాలా చక్కగా రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మంచి శుభ ఫలితం రావాలన్నా, మీ జీవితం మారిపోవాలన్నా, మీకంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితాలను మీరు పొందాలన్నా సరే ఈ శివరాత్రి గొప్ప పర్వదినం రోజున ఏంటంటే మర్చిపోకుండా చక్కగా ఈ పరిహారం చేయండి.
ముఖ్యంగా ధనం అంటే దాచే బీరువా ఎప్పుడు కూడా అండి శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా పండగలు పర్వదినాలు వచ్చినప్పుడు ఏంటంటే బీరువా దగ్గర ధూపం వేయాలి, బీరువాపై స్వస్తి గుర్తులు వేసుకోవాలి, బీరువాని నీట్గా సర్ది ఉంచుకోవాలి. ఎక్కడైతే అంటే కుబేర స్థానం అంటే బీరువా, ధనం దాస్తాము, బంగారం దాస్తాము, కీలక పత్రాలను పెట్టుకుంటాము, కొన్ని ఆభరణాలను కూడా ఏంటంటే మనము బీరువాలో పెట్టుకుంటాము, భద్రపరుచుకుంటాము. మాకేంటంటే అది కుబేర స్థానంగా భావించబడుతుందన్నమాట. అంతటి పరమ పవిత్రమైన ఈ స్థానాన్ని మనం అపపవిత్రం చెయ్యకూడదు. చాలామంది కూడా ఏంటంటేనండి బీరువాలో చిందరవందరంగా వేసేస్తూ ఉంటారు. అంటే చేతకాకనో లేదో వారికి సమయం లేకనో సర్దుకోవటానికి కానీ చిందరవందరంగా ఏంటంటే వేసేస్తూ ఉంటారు. బీరువాలో ఏంటంటే ముక్క వాసన రావటం, బొద్దింకలు చచ్చిన వాసన రావటం, కొంతమంది బీరువాలు తెరవగానే ఏంటంటే కోకరేజులు ఇలాంటివి బయటకు వస్తూ ఉంటాయి, మనం చూస్తూ ఉంటాం కొన్ని సిచ్యువేషన్స్లో. అలా రాకూడదండి. అలా వస్తే ఏంటంటే మన ఇంట్లో ఆ లక్ష్మి ప్రవేశిస్తుంది, లక్ష్మీదేవి ఎప్పటికీ రాదనమాట. మనకు డబ్బుకి ఇంకా ఎప్పుడు కొరత వస్తూనే ఉంటుంది. బీరువాని ఎప్పుడు కూడండి నీట్గా శుభ్రంగా ఉంచుకోండి, బీరువాని సర్దుకోండి. బీరువా ఎంత చక్కగా ఉంటుందో మన సంపాదన అంత రెట్టింపు అవుతూ ఉంటుంది. కుబేర స్థానం అనేది ఒదుగుతూ ఉంటుందన్నమాట, అంటే పెరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మనకేంటంటే చాలా అద్భుతమైన ఫలితం రావాలి, మన జీవితం మారిపోవాలంటే మనం ఇలా చేసుకోవాలన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే బీరువాలో ఎప్పుడు కూడా ఏంటంటే పాత బట్టలు, ఆడవాళ్లకు సంబంధించిన అంటుముట్టుకు సంబంధించిన వస్తువులు కానీ బట్టల్ని కానీ మనం పెట్టుకోకూడదు. ఎప్పుడు కూడా ఉతికిన బట్టల్ని చక్కటి అంటే ఆ బీరువా తెరవగానే చక్కటి పరిమళం వెదజల్లేలాగా ఉండాలి, చక్కగా సువాసన వచ్చేలాగా ఉండాలి. అలాంటప్పుడు ఏంటంటే బీరువాలో పెట్టినవన్నీ కూడా ఏంటంటే నిల్వ ఉంటాయి. అలాగే కాకుండా బీరువా ఎప్పుడు కూడా ధనంతో నిండిపోయి ఉంటుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అదే మనం చిందరవందరంగా వేసి బీరువా తెరవగానే నీసు వాసన, ముక్క ముక్క వాసన వచ్చిందనుకోండి, ఎంత డబ్బు పెట్టినా వేస్ట్ అయిపోతుంది. కొంతమంది ఏంటంటే బీరువాలో చక్కగా అండి వాసన రావటానికి అత్తర్ని చల్లుతారు, అలాగే కాకుండా రోజ్ వాటర్ని చల్లుతారు, ధూపం వేసుకుంటారు, ఇలా రకరకాలుగా చేస్తారు. మీరు ఏమి చేయాల్సిన అవసరమే లేదు. చక్కగా బీరువాని నీట్గా సర్దుకొని కొంచెం అంటే ధూపాన్ని చూయిస్తే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి మనం చెప్పుకునే పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది, మీ జీవితం మారిపోతుంది, ధనానికి ధనం వస్తుంది, పేరు ప్రతిష్టతో పాటు కావలసినంత ఐశ్వర్యం కూడా మీరు అంటే పొందగలుగుతారు. డబ్బు అనేది ఖర్చు కాకుండా డబ్బు స్థిరంగా ఉండటానికి కూడా ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఆచరించండి. ఏం చేయండి అంటే కనుకనండి, ఒక మారేడు దళాన్ని ఎలాగైనా సరే సంపాదించండి. శివుడికి మారేడు దళం అంటే చాలా ఇష్టం కాబట్టి ఎండిపోయిన మారేడు దళమైనా సరే తీసుకోవచ్చు. ఇది ఒక్కసారి మనం పెడితే మనకేంటంటే గుర్తుపెట్టుకోండి, 3 నెలల వరకు కూడా చెక్కు చెదరని పరిహారం. 3 నెలల వరకు కూడా బీరువాలో పెట్టిన డబ్బు అసలు మనం ఇంకా ముట్టమని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీరేంటంటే ఒక ఎరుపు రంగు వస్త్రం కానీ లేదంటే పసుపుది లేదా వైట్ కలర్లో ఏదైనా సరే తీసుకోండి. తీసేసుకొని పచ్చేసి చక్కగా దీపారాధన ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఇంట్లో చేసుకున్న తర్వాత నిష్ట నియమంతో ఏంటంటే ఎరుపు రంగు వస్త్రం పచ్చి 5 యాలకులు, కాస్తంత పచ్చకర్పూరం, 5 రూపాయల బిల్ల, అలాగే కాకుండా ఏంటంటే 2 లక్ష్మీ గవ్వలు, ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక మారేడు దళం. మారేడు దళంపై గంధంతో ఏంటంటే ఓం నమ శివాయ అని రాయండి. 3 పత్రాలు ఉంటాయి కాబట్టి ఒకదాని మీద ఓము, ఇంకొక దాని మీద శివయ్య అని ఇలా రాసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా రాసిన తర్వాత ఆకు ఆరిన తర్వాత ఇందులో పెట్టాలన్నమాట. డబ్బు, అలాగే యాలకులు, కర్పూరము, గవ్వలు, ఈ యొక్క మారేడు దళం, ఇవన్నీ కూడా ఏంటంటే పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి కాబట్టి, చాలా శక్తితో కూడుకొని ఉండేటివి కాబట్టి ధనాన్ని ఆకర్షిస్తాయి. బీరువాలో ఎప్పుడు కూడా నోట్ల కట్టలు ఉంటాయి. అలాగే ధనం రావటం, ధన ద్వారాలు తెచ్చుకోవటం, ధనానికి లోటు లేకుండా చక్కగా ఉండటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూడగలుగుతాము. అలాగే కాకుండా బీరువాలో మనం ఎప్పుడూ కూడా డబ్బు పెడుతూ ఉంటాము. అయినప్పటికీ కూడా ఏంటంటే ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు ఇలా అవుతుందో కూడా మనకు తెలియక ఇబ్బంది మనం పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ పనులు చేసినా, ఈ పరిహారం ఆచరించిన, అంటే ఈ పనిని మీరు చేసుకున్న సరే చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, ఇలా ఇవన్నీ కూడా వస్త్రంలో పెట్టి మూట కట్టి చక్కగా బీరువాలో పెట్టుకోండి. పెట్టేసుకుంటే చాలా మంచిది. శుక్రవారం కానీ, శనివారం కానీ, సోమవారం కానీ మీ ఇష్టాన్ని బట్టి ఇలాంటి ముఖ్యమైన తిథులు మనం ధూపం వేస్తాం కదా. నార్మల్గా శుక్రవారం చాలామంది ధూపాలు వేసుకుంటారు బీరువా దగ్గర. అప్పుడు ఆ మూటని తీసి ధూపం చేయించి మళ్ళీ వెంటనే బీరువాలో పెట్టేయండి, సరిపోతుంది. ఎందుకంటే కుబేర స్థానంలో ఇది పెట్టడం వల్ల ఏంటంటే ధనం రెట్టింపు అవుతుంది, ఆదాయం పెరుగుతుంది, డబ్బుకు లోటు ఉండదు, చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మన జీవితం మారిపోయి మనకంతా కూడా మంచి జరుగుతుందని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి మీకు మంచి జరగాలి, చాలా అద్భుతమైన రిజల్ట్ రావాలి, మీ జీవితం మారిపోవాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేయండి. ఈ విధి విధానాన్ని ఆచరించండి. చాలా వరకు కూడా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. 3 నెలల వరకు ఏంటంటే ఈ పరిహారం చాలా చక్కగా మనకు ఉపయోగపడుతుంది, సిద్ధిస్తుంది, చాలా మంచి రిజల్ట్ అనేది తెచ్చిపెడుతుంది అనమాట. అద్భుతాలను చూస్తారు, ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. చాలా వరకు కూడా అండి అదృష్టము ఐశ్వర్యం అని కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. అంతా మంచి జరగాలి, చాలా మంచి రిజల్ట్ రావాలి మనకు అంటే ఇబ్బంది ఉండకూడదు, డబ్బు ఖర్చు అయిపోకూడదు, ధనం ఉండాలి, బీరువాలో పెట్టే నగలు కూడా ఉండాలి. అంటే ధన ధాన్యాలకు లోటు ఉండకుండా చక్కగా ఉండాలంటే ఈ శివరాత్రి తిథి రోజున మర్చిపోకుండా ఈ పరిహారం అయితే చెయ్యాలన్నమాట. ఎందుకంటేనండి శుక్రవారంతో కలిసి వస్తుంది కాబట్టి మనకు రెండు విధాలుగా కూడా ఉపయోగపడుతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత వస్తున్న అంటే శివరాత్రి కదా, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత ఇలా శుక్రవారంతో కలిసి రావటం ఇది మొదటిసారి అని మనకు పండితులు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. అంతటి గొప్ప పర్వదినం రోజున ఏంటంటే అమ్మవారికి ఇష్టమైనవి, కుబేర స్థానం కుబేరుడికి ఇష్టమైన వస్తువులని చెప్పుకోదగ్గ విషయం. అలాగే పరమశివుడికి కూడా ఇష్టమైన వస్తువులు కాబట్టి ఈ రెండు కలిపి మనం బీరువాలో పెడితే బీరువాలో డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. ధన ద్వారాలు తెచ్చుకొని ధనాన్ని నిరంతరం కూడా మనం పొందగలుగుతామన్నమాట. ఇలాంటివి చిన్న చిన్న పరిహారాలు మనం చేయటం వల్ల, ఆచరించటం వల్ల మనకే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి, మన జీవితం మారిపోతుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే చాలా అద్భుతమైన పరిహారాలు, చాలా శక్తివంతమైన పరిహారాలు కాబట్టి వీటిని ఆచరించడం వల్ల మనకు మంచి జరుగుతుంది. అందులో తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ రోజున మనం ఈ పరిహారం చేయటం వల్ల మనకు అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చి మన జీవితం అనేది మారిపోవటానికి ఇంకెక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. చాలామందికి డబ్బు ఉండదు, ఉన్నప్పటికీ కూడా అది నిల్వ ఉండదు, అది ఉన్నప్పటికీ కూడా ఏంటంటే ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. సంపాదిస్తాం, డబ్బు ఖర్చు అయిపోతుంది. అసలు ఖర్చు కాకుండా ఉండాలంటే ఏం చేయాలని అందరు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే the best పరిహారం ఏమీ లేదండి. చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకుని మనం ఆ రోజు ఉపవాసం ఉన్నా లేకపోయినా సరే, అంటే మన స్థితిగతిని బట్టి మనం బాగుంటే ఉపవాసం ఉండవచ్చు. అనారోగ్య సమస్యలు ఏవైనా ఉన్నట్టయితే ఉపవాసం లేకపోయినా తలస్నానం చేసి చక్కగా శివయ్యకు ఒక కొబ్బరికాయ కొట్టండి, దీపారాధన చేయండి.
ఆ తర్వాత మీరు ఏంటంటే ఒక వస్త్రం తీసుకోండి. అందులో 5 యాలకులు, 5 రూపాయల బిళ్ళ, కాస్త పచ్చకర్పూరం, అలాగే మారేడు దళం, 2 లక్ష్మీ గవ్వల్ని పెట్టండి. పెట్టేసి మూట కట్టేసి దానికి దీపం ధూపం చూయించి ఆ తర్వాత అది పరమ పవిత్రంగా భావించి కుబేర స్థానం బీరువాలో డబ్బు దాచే చోట అంటే దాచేయండి, సరిపోతుంది. దీన్ని మనం ప్రతిరోజు తీయాల్సిన అవసరం లేదు. పెట్టిన వెంటనే తీసి ధూపం వేయాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా అలాగే ఉంచేయండి. 15 రోజులకు ఒకసారి ధూపం వేసుకుంటే సరిపోతుంది. కానీ వారానికి ఒకసారి ధూపం వేస్తే ఆ మూట శక్తివంతంగా మారుతుందన్నమాట. పవర్ఫుల్గా మారి మనకు అంటే మంచి అంటే జరిగేలాగా చేస్తుందన్నమాట. అంటే ధనాన్ని రెట్టింపు చేసేలాగా చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించుకోండి, ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే కష్టాలన్నిటినీ కూడా తొలగించుకోండి. ఎందుకంటే పరమ పవిత్రమైన ఈ యొక్క తిథి రోజున మనం ఇలాంటి నియమాలను ఆచరించినా, ఇలాంటి నియమాలను మనం చేసుకున్న ఫలితం వస్తుందన్నమాట. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. 3 నెలల 11 రోజుల వరకు ఈ పరిహారం అనేది సిద్ధిస్తుంది, పనిచేస్తుంది. ఆ తర్వాత ఒక సోమవారం శుక్రవారం తీసుకుని ఆ మూటని తీసుకెళ్ళి పారే నీటిలో పచ్చని మొక్కల్లో వేసేసి మళ్ళీ యాజ్ it ఈస్గా కొత్త మూటని కట్టేసుకుంటే సరిపోతుంది. డబ్బుకు లోటు అనేది రాదు. బీరువా ఎప్పుడు కూడా నోట్ల కట్టలతో నిండిపోయి ఉంటుందని శాస్త్రం చెబుతుంది.